అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నవి వాయప్పడాలు అంటారు. ఇవి కొంచెం పాతకాలం వంటకము. మామూలుగా అప్పడాలు పెట్టాలంటే మనం ఎండలో కూర్చొని పెడతాం కదా, ఈ అప్పడాలకి మనకి ఎండతో పెద్ద ఎక్కువ అవసరం ఉండదు. మామూలుగా కిచెన్లోనే పెట్టుకోవచ్చు. ఇడ్లీలు మనం ఆవిరికి ఎట్లా ఉడికించుకుంటామో అట్లనే, కాకపోతే ఎక్కువ టైం పట్టదు అనమాట. ఇడ్లీలకు పట్టినంత టైం కూడా పట్టదు. ఇవి తయారు చేసుకునే విధానం ఎట్లనో మా ఆడబిడ్డ ఇప్పుడు మీకు చూపిస్తుంది. ఈ అప్పడాలు మనము ఎక్కువగా నమలే పని ఉండదు అనమాట, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. చాలా బాగుంటాయి. ఈ అప్పడాలు తయారు చేసుకోవడం ఎట్లాగో ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇంకా ఈ అప్పడాలతో పాటు సాబుదానాతో అప్పడాలు పెట్టుకోవడం ఎట్లాగో అవి కూడా ఒక 10 మినిట్స్లో పెట్టేయొచ్చంట. ఆ అప్పడాలు కూడా చూపిస్తుంది మా వదిన అవుతుంది. ఇప్పుడు తను చూపించే విధానం అంతా కూడా ఒకసారి మనం ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ కట్ట మీద చూస్తున్నారు కదా, ముగ్గులు వేసుకుంది వదిన. ఎందుకంటే మామూలుగా అప్పుడు మనకి పాతకాలంలో అలకడము ముగ్గులేయడం ఉంటుండే కదా, ఇప్పుడు అట్లా కొంచెం అప్పుడప్పుడు ఇట్లా ముగ్గులు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి వేస్తున్నా అని చెప్తుంది. ఈ వాయప్పడాల కోసము బియ్యం కావాలి. అయితే ఇప్పుడు బియ్యం తీసుకొస్తానే అగో బియ్యం తీసుకొస్తుంది మా ఆడవిల్ల అనమాట. ఆడవిల్ల అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, ఆడపడుచు.
8 గంటలకు.
8 గంటలు నానబెట్టుకోవాలి బియ్యం.
8-10 గంటలు నానబెట్టుకోవచ్చు.
ఇప్పుడు మీరు ప్రస్తుతానికి మాకు ఇంత బియ్యం చూపిస్తున్నారు వాయప్పడాలు.
అవు.
ఇప్పుడు మా వదినే మా అడవిల్లు అనమాట, మా ఆయన వాళ్ళ రెండో అక్క. బాగా చేస్తుంది మా వదినే అప్పడాలు, వాయప్పడాలు, వడియాలన్నీ. అందుకే ఈరోజు మీకు అందరికీ కూడా వదినతోని అప్పడాలు చేయడం చూపిస్తున్నాము. ఇగో ఇంత చిన్న గ్లాసు ఊకే మీకు చూపించను, కానీ ప్రస్తుతానికి మేము కొంచెం చేస్తున్నాము. ఇంత చిన్న గ్లాస్తో చూపిస్తున్నారు. ఈ బియ్యంని మనం ఎన్ని గంటలు నానబెట్టుకోవాలన్నారు?
10 గంటలు 12 గంటల కూడా పెట్టుకోవచ్చు.
బియ్యం నానాలి, 10 గంటల వరకు బియ్యం నానబెట్టిండ్రు. తర్వాత
రాత్రికి మిక్సీకి వేసిన.
మిక్సీకి మామూలుగా దోశ పిండిలాగా నీళ్ళు పోసి కొంచెం దోశ పిండిలాగా ఉండాలి పలసగా.
వేయాలి. దోశ పిండి లాగానే రుబ్బాలి. కొంచెం సాల్ట్ వేయాలి.
ఉప్పేసి రుబ్బి, కొంచెం ఉప్పేసి దోశ పిండిలాగా రుబ్బి. ఇదేనా వదినే?
ఇదే.
ఇగో ఇగో ఇట్లా రుబ్బుకోవాలన్నమాట. ఇవి ఏం బియ్యం అయితే మామూలుగా రేషన్ బియ్యం నానబెట్టిండ్రు.
పెట్టిన రేషన్ బియ్యం.
ఇక్కడ ఇంత చిన్న గ్లాస్తో ఇప్పుడు మనం వాయప్పడాలు చేస్తే ఒక 15 నుంచి 20 వరకు అవుతాయి. ఎందుకంటే ఇవి బాగా పల్చగా పోసుకుంటాం అనమాట. అందుకే చెప్పినా కదా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయని, అంత పల్చగా ఉంటాయి. ఈ వాయప్పడాల గురించి ఏందో మనం మొత్తం క్లియర్గా ఇప్పుడు ఈ అప్పడాలు పోసుకుంటూ చూద్దాం అసలు ఏంది అనేది. ఆవిరికి ఉడకబెడతారంట, అదేందో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ నీళ్లు చూపి
ఒక 3 గ్లాసులు గిన్నెల నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాలి. నీళ్ళు మరిగేదాకా
నీళ్ళు ఎట్లా నీళ్ళు పోసి ఈ నీళ్ళని బాగా మసల పెట్టాలా?
మసలు పెట్టాలి. ఇట్లా 2 ప్లేట్లు తీసుకోవాలి, ఇట్లా ఉండాలి.
ఇట్లాంటి ప్లేట్లలోనే పోయాలి వాయప్పడాలు.
ఇట్లా
ఇట్లా అయితే ఇట్లా ఉంటే మనకి వాయప్పడాలు బాగా వస్తాయి ఇట్లాంటి ప్లేట్లలో. ఇప్పుడు దీంట్లో పోయాలా వదినే?
పొయ్యాలి. కొంచెం బట్ట తుకుడ తీసుకోవాలి. బట్ట తుకుడ కొంచెం చిన్నది
ఒక్కటి
కొంచెం వేయాలి ఇండ పిండి.
ఒకరి మంచిది. ఇంత కొంచెమేనా? కొంచెం వేసి ఇట్లా అనాలా?
ఇట్లా అనాలి.
ఓ ఇప్పుడు ఈ చెంచాతోనే ఒక చెంచాడు పోసిర్రు అంతేనా?
చెంచాడు కూడా కాదు, తక్కువనే.
ఇంకా తక్కువనే పోసిర్రు.
అవు మరి తక్కువనే. ఇక నీళ్ళు మసులుతున్నాయి చూడు.
ఇప్పుడు దీన్ని పెట్టాలి అంతేనా?
ఇట్లా ఫస్ట్ ఇట్లా పెట్టాలి.
అరే ఓ ఓకే.
ఆ టవల్
అయితే ఇప్పుడు ఇది మనకు కొంచెమన్నా కొంచెం అయినాక ఇట్లా బోర్లు వేయాలా? కొంచెము ఆవిరి కొద్దిగా అయినాక అప్పుడు
అయినాక బోల్ తీసి మళ్ళీ నీళ్ళలో వేయాలి. అది అయ్యే వరకు ఇంకో ప్లేట్లో పెట్టుకోవాలి.
ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమందికి ఈ వాయప్పడాలు తెలుసో కొంచెం కామెంట్ చేయండి చూద్దాం.
ఇది తీసి మళ్ళీ నీళ్ళలో వేయాలి. ప్లేట్లో నీళ్ళు పెట్టి నీళ్ళలో వేయాలి.
ఇట్లా ప్లేట్లో నీళ్ళు పెట్టుకోవాలి మనం ముందే, పెద్ద తాంబాలం లాగా.
తాంబాలంలో పెట్టుకోవాలి.
ఓ ఎంత ఒక 2 నిమిషాలు అంతే, 2 నుంచి 3 నిమిషాలు.
మళ్ళీ అది ఇప్పుడు సూత్తో తీయాలి. అవు మరి
మన నూనె గిట్ట ఏం రుద్దే పని లేదు, డైరెక్ట్ వేసుడే.
ఏం రుద్దేది పని లేదు. వేసుడు. ఇక్కడ ఒక వేరే ప్లేట్ తీసుకోబెట్టి ఇది నీకు ఇచ్చి నేను మళ్ళీ క్లీన్ చేస్తాను.
పక్కన మనం అది అయినాక దీంతో తుడవాలి పచ్చిగా ఉన్న దాంతో.
బట్ట పెట్టుకోవాలి సన్నది. తెల్లది దోతి బట్ట ఉంటే మంచిగా. ఇట్లా
ఇట్లా నీళ్ళలో వేసుకోవాలి. ఒక్క నిమిషం వద్దే.
ఇది మీ పైన పొయ్యి మీద పెట్టు.
ఓ మళ్ళీ ఇట్లా పెట్టి ఇక్కడ ఒక నిమిషం గాలిన తర్వాత మనం తిప్పేసి అక్కడ ఒక 2-3 నిమిషాలు ఉడకనియాలి ఆవిరికి.
తిప్పి పెట్టాలి, ఉడకనియాలి.
అయితే అందుకే ఆవిరికి ఉడకబెట్టాలి అంతే.
ఆవిరికి ఉడకబెట్టాలి.
ఇప్పుడు ఇది కొంచెం చల్లగాలనా ఇప్పుడు వేసేద్దామా?
తీస్తే అది బోల్ వేసినాక ఇది తీస్తా.
ఆహా, ఇది బోర్లు వేయాలి కదా మళ్ళీ. కొంచెం ఒక్కటే నిమిషం పెట్టిండ్రు, ఒక్క నిమిషం కాగానే బోర్లు వేసేయాలి.
తిప్పి పెట్టాలన్నాడు. బోల్ వేసారంటే మా గలీజ్గా ఉంటుంది.
ఓ తిప్పి పెట్టాలి. సరే, బోర్లు వేయకండి, తిప్పి పెట్టుకోండి. ఒక చుక్క నీళ్ళు ఇట్లా చల్లితే ఈజీగా వస్తుంది అంతేనా?
సూదితో ఇట్లా తీయాలి.
చూస్తున్నారు కదా, సూదితో మొత్తం ఇట్లా అనుకుంటూ ఇంకా అది తీయాలన్నమాట. ముందుకి తీ.
సరే.
అర్రే బా, వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఇట్లా నీళ్ళు వేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి తీయంగానే.
క్లీన్ మంచిగా తుడవాలి, మంచిగా తుడవాలి.
అది వేసిన అప్పడం తీసిన తర్వాత
మళ్ళీ నీళ్ళు వేసి తుడుచుకోవాలి ఎంబడి ఎంబడి.
ఇప్పుడు మన ఇంట్లో ప్లేట్లు పెద్దగా ఉన్నాయనుకో, అంత ప్లేట్ సైజ్ అంత అప్పడం వేసుకుంటే మనకి నూనె ఎక్కువ కావాలన్నమాట. బాండీలో నూనె ఎక్కువ వేసి డీప్ ఫ్రై కోసము నూనె ఎక్కువ వేసుకుంటాం కదా, మళ్ళీ ఆ నూనె వాడుకోవడము ఎక్కువ మనకి కష్టమవుతుంది కదా ఎక్కువ రోజులు వాడుకోవాలంటే. అందుకోసమని చిన్నగా కూడా వేసుకోవచ్చా అప్పడాలంటే వదిన చెప్తుంది, అగో చిన్నగా వేసి చూపిస్తుంది అనమాట. మనం కొంచెము పిండి వేసుకొని కొంచెం వేసుకోవచ్చు అనమాట అట్లా. ఇప్పుడు మేము చిన్నగా వేస్తున్నాము.
ఇంకా అన్నీ కూడా ఇట్లనే ఆవిరికి ఉడికించుకోవాలి. అర్థమైంది కదా? మనం ఫస్ట్ ప్లేటు ఆవిరికి ఉడికించుకునేటప్పుడు ఫస్ట్ పెట్టిన సైడు ఒక హాఫ్ మినిటే ఉంచుకుంది, హాఫ్ మినిట్ టు 1 మినిట్ అనుకోండి. నెక్స్ట్ ఇంకో సైడు తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక 1 మినిట్ ఉంచుకుంది. అంతకంటే ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదంట. ఇంకా తర్వాత ప్లేట్ మీద నుంచి తీసి ఇట్లా ఏదన్నా కాటన్ బట్టలాగా, మేము ఇట్లా టీపై పైన కాటన్ క్లాత్ వేసుకున్నాము, చీర ఒకటి అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఫ్యాన్ కిందనే పెడుతున్నాము. అట్లా ఫ్యాన్ కింద ఆరిపోతుంది ఒకరోజు. మీకు ఎండ ఉంటే నెక్స్ట్ డే అట్లా ఎండలో ఒకరోజు పెట్టుకుంటే చాలు, ఎక్కువ ఎండలో ఎండాల్సిన అవసరం ఏం లేదు. ఇంకొకటి వదిన ఏం చెప్పమంటుందంటే, మీకు మంచిగా రావాలి, కొత్తగా ప్రాక్టీస్ లేని వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకంటే బియ్యం జిగి ఉన్న బియ్యం తీసుకుంటే బాగా వస్తాయంట, అదొకటి చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే పిండి రుబ్బిన తర్వాత కొంచెం పులవాలంట, ఒక 4 నుంచి 5 గంటలు పులిసిన తర్వాత ఇట్లా వేసుకోవాలంట. వీటికి వాయప్పడాలని పేరెందుకు వచ్చిందో అసలు?
పెద్దమ్మా, మనము ఒక్కొక్క అప్పడము సపరేట్గా వాయి.
అవు. చేస్తున్నాం కాబట్టి.
ఈమె మా ఆడవిల్ల కూతురు అనమాట, మా మేనగోడలు లయ ఈమె కదా. నీకు ఐడియా ఉందా?
అదే మనము ఇప్పుడు ఏదైనా ఒక బంచ్ ఆఫ్ థింగ్స్, ఇప్పుడు ఇడ్లీ పెడతాము, ఒక వాయి తీసినాక ఇంకో వాయి పెట్టినామని అంటాం కదా.
అవును అవును.
ఈ అప్పడాలు ఏంటంటే మనము ఓన్లీ వన్ అప్పడమే పెడుతున్నాము, ఒక వాయికి ఒక అప్పడమే పెడుతున్నాము.
ఒక్క అప్పడం అవుతుంది.
అందుకనే దానికి స్పెషల్గా వాయి అప్పడము అని పేరు వచ్చింది అనమాట.
ఓకే,
మేము
అయితే వాయి ఒక్కొక్క వాయి పెడతారు కాబట్టి వాయి అప్పడాలు అంటారు.
ఆ!
బాగుంది.
ఇప్పుడు విడిగా అయితే వేరే అప్పడాలు అయితే మనం ఒకటేసారి తీసుకొని అన్ని వరుసగా వేసేస్తుంటాం కదా.
అన్ని పోసేస్తాం.
ఇది అట్లా కాదు, ఒకసారికి ఒకటే వేస్తాం కదా మనము.
అవును అవును అవును, ఒక్కొక్కటి. అవును అవును, వేసుకుంటా పోతాం కాబట్టి వాయప్పడాలు.
అంటే వాయలు వాయలుగా వేస్తా ఉంటున్నాం కాబట్టి
ఓ బాగుంది వాయప్పడాలు. అయితే మనం ఇంకా ఇట్లా వాయప్పడాలు ఇవన్నీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు కదా, బాగుంటుంది ఇట్లాంటివి.
తెలియదు. ఆ!
ఇంకా అప్పుడు ఏమేమి చేసుకుంటుండే మీరు హాలిడేస్లో పోయినప్పుడు మీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో?
మేము ఇంకా ఎక్కువ మటుకు ఆటలు ఆడడం. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మమ్మీ వాళ్ళు, అత్త వాళ్ళు అందరు కలిసి చేసేవాళ్ళు అనమాట. సమ్మర్లో ఇంకా టైం పాస్ వాళ్ళకి అదే కదా. అమ్మ వాళ్ళు కూడా దానిపైన ఉన్న మెమోరీస్ అవన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళే అత్త వాళ్ళతో చెప్తే వాళ్ళ మెమోరీస్ వీళ్ళతో షేర్ చేస్తూ వీళ్ళు వేస్తుండే.
అవును.
మేమేమో తీసి ఆరేస్తా, నా అప్పడం మంచిగా వచ్చింది, నీ అప్పడం మంచిగా వచ్చింది అని అది ఎండినాక నాది ఫస్ట్ ఫ్రై చేయి, నాది ఫస్ట్ ఫ్రై చేయి అని అందరము పోటీ నిలబడి.
పిల్లలందరూ అందరు. ఓకే, అనుకున్నా. ఓకే. ఓకే. అయితే మేము ఏం చేస్తుండే అంటే, ఇప్పుడంటే ఫోన్లు ఉన్నాయి అందరికీ, మనకు అప్పుడు ఫోన్లు లేవు కదా.
మీరేం చేసేవాళ్ళు? ఆ, అవును.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు మా అత్త వాళ్ళు, ఇంకా మా పెద్దమ్మ కూతుర్లు, అక్కలు అందరం ఏం చేస్తుండే అంటే, మా అమ్మమ్మ పిండి తడిపిస్తుండే, మన గోధుమ పిండి ఉంటుంది కదా, ఇప్పుడు సేమియా మీరు సేమియా వచ్చినాయి, అప్పుడు సేమియా లేకుండా కాబట్టి దోశ పలుకులు అని చేస్తుండే.
ఆ, అవును. అవును. సేమియాలు.
ఐడియా ఉందా?
అవును. మేము కూడా చేస్తుండే.
మీరు కూడా చేస్తుండే కదా.
మేము కూడా
మీరు కూడా ఎందుకంటుందంటే నా పెళ్ళైనాక కదా వీళ్ళు మేము వీళ్ళ ఇంటికి వచ్చింది. అంతకుముందు వాళ్ళ చిన్నప్పటికి చెప్తున్నారు, నేను మా చిన్నప్పటికి చెప్తున్నా. అయితే ఆ దోశ పలుకులు అంటే సేమియా అవి చేసి చిన్న చిన్నగా గోధుమ పిండితో తడిపిస్తే చేసి వాటిని ఆరబెడుతుంది.
సేమియా, అవును. దాన్ని స్వీట్. అవును. జస్ట్ ఇట్లా ఇట్లా.
ఒక 2-3 రోజులు చాటలు వేసి ఎండలో పెడితే దోశ పలుకులు అవుతుండే.
అవును.
వాటిని స్వీట్ లాగా ఉప్మా లాగా చేసుకుంటుండే.
ఉప్మాలాగా. అందులో గూడా షేప్స్ గూడా చేసేవాళ్ళు, ఐడియా ఉంది గదా నీకు?
నాకు షేప్స్ ఐడియా వస్తలేదు, మేము మామూలుగా ఇట్లా చేసేస్తుండే, గుర్తొస్తలేదు.
ఆ! మా నానమ్మనేమో లేడీ కొమ్ములని దాన్ని కొంచెము డిఫరెంట్‌గా జేసేది.
ఇన్నా
ఇంకా
మనము ఇవన్నీ చూపిద్దాం వీడియో ఒక్కొక్క రోజు.
ఆ! యెస్.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎవ్వరికి ఇవి తెలియదు కదా, మనం చూపిద్దాం.
ఆ! ఇవన్నీ ఆ! ఇంకొకటి మన ఫంక్షన్స్‌లో గూడా ఇప్పుడు పెళ్ళికొడుకు ఫస్ట్ మన ఇంటికొచ్చే ముందు రోజు నైటే వస్తాడు గదా!
స్వీట్, అవును
ఆ! ఈ స్వీట్ కంపల్సరీ మన ట్రెడిషన్ అది.
అవును, స్వీట్ పెట్టాలి.
కంపల్సరీ మనం ఆ స్వీట్ చేసే పెడతాము.
ఈ దోశ పలుకుల స్వీటే పెడుతుంది.
పెడుతుంటిమి. ఇప్పుడు ఇంకా అవి చేయట్లేదు కాబట్టి ఇంకా వర్మిసెల్లి ఏసేసి పెట్టేస్తున్నాము.
అవును అవును. ఇప్పుడు దోశ పలుకులు అంటే దోసకాయనో ఏదో అనుకుంటారు అందరు. దోశ పలుకులు అంటే మా దగ్గర అప్పుడు సేమియాని దోశ పలుకులని చిన్న చిన్నగా చేతితో చేస్తుండే, చిట్మిల్లు అంటారు.
కొంతమంది చిట్మిల్లని గూడా అనంటారు.
అవును అవును. అంటే ఇప్పుడు మనకు ఫోన్లు ఉన్నాయి పిల్లలు అందరు కాబట్టి ఫోన్లు చూస్తారు. మనకు టైం పాస్ ఏంది, అవే చేస్తుండే అన్నీ కూడా.
టైమ్ పాస్ అవే గదా! అదే గదా!
దోశ పలుకులు అంటాము. మీలో ఎంతమందికి ఈ వీడియో చూసే వాళ్ళకి తెలుసు. మామూలుగా ఇప్పుడు సేమియా చేసుకుంటున్నారు కదా, అప్పుడు చేయితో చేస్తుండే అనమాట మేము. అంతే, వాయప్పడాలు ఇంకా ఆరిన తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. అర్థమైంది కదా అందరికీ కూడా. ఇట్లా నీళ్ళతో అప్పడం తీసిన తర్వాత నీళ్ళతో మంచిగా కడిగేసి మళ్ళీ బట్టతో తుడిచి మళ్ళీ కొత్తది వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇక్కడ మా మేనగోడలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇంకా మా పాప, ముగ్గురు కూడా ఇక అప్పడం దగ్గర వచ్చి కూర్చున్నారు. మేము కూడా వేస్తాం అప్పడాలని. ఇక్కడ చూడు సీత, సీత అప్పడం బాగుందా? తింటావా అప్పడం? అప్పడం తింటారా?
అక్కడ అది ఆ మూల సైడ్
ఇవి ఆరినాక తినాలి, ఇప్పుడే కాదు, ఇప్పుడే వేస్తున్నారు కదా, ఆరినాక తినాలి. ఓకే, తిన్నావా? ఆ పచ్చివి తీసుకొని తింటున్నారు పిల్లలు. అన్ని తిని తిని చింపుతున్నారు, మొత్తం చింపేస్తున్నారు.
అది ఈడున్నాయి చూడు, ఇది అది చూడు, ఏడన పెట్టినావు చూడు.
నెక్స్ట్ వద్ద సాబుదానా వడియాలు చూపిస్తా అంటుంది. అవి పిల్లలు కూడా వేస్తారంట. ఇప్పుడు చూడండి, ఇక్కడ సాబుదానా వడియాల కోసము ఒక్క గ్లాసు సాబుదానా తీసుకొని మీకు వడియాలు చేయడం చూపిస్తున్నాము. ఇక్కడ సాబుదానాని రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి, చూస్తున్నారు కదా ఇట్లా. ఇంకా తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, ఒక 7-8 అంటే మనం తినే కారంని బట్టి అవి గ్రైండ్ చేసుకున్నాము. అట్లా మనకి చిల్లీ ఫ్లేక్స్ తయారవుతుంది. దీంట్లోకి టమాటో ప్యూరీ వేసుకోవాలి, అందుకే టమాటాలను కట్ చేసి ఇంకా గ్రైండ్ చేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు మనము ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఒక 5 టమాటాలు సరిపోతాయి.
సరిపోతాయి. దీంట్లో ఏమేమి వేస్తారు?
చెప్పండి చెప్పండి.
ఇది ఒక గ్లాసు సాబుదానా రవ్వ, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్,
ఫ్లేక్స్,
చిల్లీ ఫ్లేక్సా?
నువ్వులు ఒక టీ స్పూన్, టేస్ట్ వస్తుంది. కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్.
టమాటో ప్యూరీ ఇంట్లో వేయాలా వదినే?
ఒక గ్లాస్ ఇంట్లో
అందులో ఉడకబెట్టేటప్పుడు డైరెక్ట్ వేసి టమాటో ప్యూరీ ఒక గ్లాస్లో పోసుకున్నాము.
ఇది
ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొంచెం నీళ్ళు వేసి వేస్తే ఒక గ్లాస్ అయ్యింది టమాటో ప్యూరీ.
ఇది వేస్తున్నా.
వేసి మళ్ళీ నీళ్ళు ఎన్ని వేయాలి?
3 పోయాలి. ఒక గ్లాసు ప్యూరీ, 3 గ్లాసుల నీళ్ళు, 2, 3, మొత్తం 4
3 నీళ్ళు అయిపోతే ఒక గ్లాస్ ప్యూరీ, మొత్తం 4.
ప్యూరీ, 4. అది మూత పెట్టు. ఇక అది మసలేది చూపెట్టు. ఇది సన్నం పోయాలి రవ్వ. ఇది 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడకబెట్టాలి. ఉండగట్టకుండా కలపాలి. పోసిన సంది కలుపుతూనే ఉండాలి.
లేకపోతే ఉండగట్టేస్తుంది.
ఉండగట్టేస్తుంది, ఉండ వీడదు మళ్ళా. సన్నం పోస్తుంది కానీ ఇంకా 10-15 నిమిషాలు, ఇక 10-15 నిమిషాలు ఉడకాలి.
అమ్మ అంతసేపు ఉడకాలా? ఇంకా ఇవి చల్లారిన తర్వాత ఇట్లా మీకు కాటన్ క్లాత్ అయినా సరే లేదంటే కవర్ పైన పోసుకోవచ్చు. మేము కవర్ పైన పోస్తున్నాము. ఇంకా ఇవి అయితే ఎండలో పెట్టుకోవాలంట ఈ వడియాలు. కాకపోతే ఇప్పుడు ఎండలేదు, ఇప్పుడు సాయంత్రం అయింది మాకు ఆ వాయప్పడాలు చేసే వరకే. ఇవి అట్లానే ఎండలో ఒక 2-3 రోజులు పెట్టేస్తే మంచిగా ఎండుతాయి.
నేనేస్తా నేనేస్తా వేయండి.
మంచిగా మంచిగా రౌండ్గా రౌండ్గాను. ఈమె ఇంకో మేనగోడలు. అప్పటి నుంచి ఆమె ఏదో వర్క్ ఉంటే రూమ్లో ఉండే ఇప్పుడే బయటికి వచ్చింది.
ఏమి చేసినవే?
ఇది నాకే నేర్పిస్తుంది. మిగతా నువ్వేం అప్పడాలు వేస్తావు ఎక్కువ?
అంటే ఎప్పుడు ట్రై చేయలేదు అప్పడాల విషయంలో. ఎందుకంటే ఇక్కడ అమ్మ వేస్తుంది, అక్కడ అత్తమ్మ వేస్తుంది.
అర్థమైంది,
సో ఇక తినేటోళ్ళు ఎవరు ఉండరు కదా అనేసి అంతే.
మనం తింటాం అనమాట.
ఇక
వేసినవి తినేటోళ్ళు కావాలంటే మనం తినాలి, వాళ్ళు వేస్తుంటారు.
తినాలి, వాళ్ళు వేస్తుంటారు కదా.
పిల్లలు ఎప్పుడు ఫోన్లోనే ఆడుతుంటారు కదా, ఇట్లా సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో పెట్టిపియండి మీరు కూడా. కాకపోతే షేప్ అవుట్ అవుతుంటాయి వాళ్ళతో, పర్వాలేదు మనమే తింటాం ఇంట్లో కాబట్టి ఏం కాదు. ఒక 3 రోజులు ఈ అప్పడాలు రెండు కూడా మంచిగా ఎండిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం. చూస్తున్నారు కదా, నేను ఇంతకుముందు చెప్పినట్టు వాయప్పడాలు ఫ్యాన్ కింద ఒక రోజు ఆరేసి తర్వాత ఎండ ఉంటే ఒక రోజు ఆరబెట్టుకోండి, ఎండబెట్టుకోండి సరిపోతుంది. కానీ ఈ సాబుదానా వడియాలు మాత్రం కంపల్సరీగా ఎండలో ఒక 3-4 రోజులు ఎండాలన్నమాట. ఇంకా తర్వాత ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఇంకా మనం అన్నంకి తింటే సూపర్ ఉంటుంది. పిల్లలైతే అసలు వాయప్పడాలని చాలా ఇష్టంగా తినేస్తారు. అన్నంకి అంచుకు కాకుండా మామూలుగానే పట్టుకొని తినేస్తుంటారు.
Vaayappadalu అంటే ఏందని మళ్ళీ చెప్పండి.
అయ్యో ఇంతకుముందు. నిఖిత, నువ్వేం అప్పడాలు పెడతావు మీ అత్తగారింట్లో? నీ ఇంట్లో?
అంటే నేను పెద్ద కరెక్ట్ అదే టాపిక్ రాగానే బంద్
4 ఎండుమిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేసిరా?
అన్ని.
మీ స్కూల్లో అల్లరి చేస్తే ఇట్లనే చేస్తారా? మీ మేడం ఇట్లా కొడుతుందా? కొడుతుందా టేబుల్ మీద? మిమ్మల్ని కొడుతుందా? కొడుతుందా? కొడుతుందా?